Kesineni Chinni గారు, ఒక ఎంపీ స్థానం కోసం మీ బ్రదర్ని వెన్నుపోటు పొడిచారంటే ఏమంటారు?
<laughs> నేను ఇవాళకి కూడా నేను ఎంపీ అభ్యర్థి అని నేను చెప్పట్లా. నాకు ఒకటే చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలనే ముందు కోరిక. ఆ ప్రాసెస్లో చంద్రబాబు నాయుడు గారు కనుక ఎంపీ పదవి ఇచ్చినా ఎంపీ పదవి ఇవ్వకపోయినా పార్టీ కోసం అయితే గట్టిగా కృషి చేస్తానని చెప్తాను. నేను ఎవ్వరికీ వెన్నుబడి పడలేదని ఘంటాపథంగా చెప్తాను.
రెండు వేల పంతొమ్మిది వరకు మీ బ్రదర్ వెనకాల ఉండి రాజకీయం చేసిన మీరు ఈరోజు ముందుగా అంటే రాజకీయం కోసమే ఆయనని ఆయనతో ఆయన హెల్ప్ చేయడం మానేశారా?
మేము రెండు వేల పంతొమ్మిది తర్వాత నేను ఏ రోజు కూడా విజయవాడ నగరంలో పద్నాలుగు నుంచి కూడా నేను కనపడలేదు. మళ్ళీ మధ్యలో విజయవాడ కార్పొరేషన్ ఎలక్షన్స్ వచ్చినప్పుడు మా అమ్మాయి శ్వేత నుంచుందని ఆ రోజు వచ్చి మళ్ళీ విజయవాడ నగరంలో ఆవిడికి సపోర్ట్గా తిరిగాను. కానీ ఏ రోజు రాజకీయాలు, ప్రత్యక్ష రాజకీయాల్లో ఏ రోజు లేను. ఇవాళ రెండు వేల పంతొమ్మిది నుంచి కొంత వైఖరి మారింది వారిలో. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఓడిపోయిన సమయంలో ఆయనతో అండగా ఉండాల్సిన సమయంలో, తోడుగా ఉండాల్సిన సమయంలో వారిని రకరకాలుగా ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేశారు. దాని గురించి కూడా నేను చెప్పట్లేదు. కానీ రెండు వేల పంతొమ్మిది కరోనా తర్వాత రాష్ట్ర పరిస్థితులు చాలా ఇబ్బంది పరిస్థితులు మారిపోయినాయి. రాష్ట్రం ప్రభుత్వం వైజ్ అవనివ్వండి, లేకపోతే కరోనా అవనివ్వండి, పరిస్థితులు మారిపోయినాయి. అప్పుడు మా నాయకుడు ఒక పిలిపించారు, నారా నా నందమూరి తారక రామారావు గారి సజ్జయంతి ఉత్సవాలు వచ్చినాయి. రాష్ట్రంలో ఉన్న నాయకులు కార్యకర్తలు ఘనంగా ఈ సంవత్సరం మొత్తం సేవా కార్యక్రమాలు చేయమన్నారు. దాంట్లో భాగంగానే నేను ఎక్కడైనా కూడా మీరు చూడండి, పార్టీ కార్యక్రమాలు కాదు, సేవా కార్యక్రమాల్లో పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని దగ్గరుండి నడిపించా. పార్టీ కార్యక్రమాల్లో ఏ రోజు నేను రాలేదు. ఎందుకంటే నేను పార్టీలో డైరెక్ట్గా ఏ పోస్టు ఇవాళకి కూడా నాకు ఏ పదవి పార్టీలో లేదు. అటువంటి సేవా కార్యక్రమాల ద్వారా ప్రజల చెంతకు చేరువై పార్టీని గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడమే నా యొక్క ముఖ్య ఉద్దేశం అని పదే పదే ప్రతి ఇంటర్వ్యూలో కూడా ఇదే చెప్పాను నేను.